Kiran tech farming స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో స్ప్రింక్లర్ పైపుల్ని ఉపయోగించి మినీ స్ప్రింక్లర్కి ఎలా కనెక్షన్ ఇచ్చుకోవాలో చూపిస్తాను. ఇలా డ్రిల్ బిట్తో మనం హోల్ అయితే వేసుకోవాలి స్ప్రింక్లర్ పైపులకి. చూడండి ఎలా వేస్తున్నారు హోలు, ఇలాగే హోల్ వేసుకోవాలి. అది మనకి saddle sixty three mm saddle అండి ఇది. ఆ శాడిల్కి ఎంత హోల్ ఉందో అంతే హోల్కి మనం హోల్ వేసుకోవాలండి ఆ సైజుని బట్టి. ఇప్పుడు చూడండి మనం శాడిల్ ఎలా బిగించుకోవాలనేది మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇవి ఫస్ట్ అయితే ఇది sixty three mm saddle, P V C saddle అండి ఇది. ఇది బోల్ట్ లోడ్ తీసి మనకి ఆ బ్లాక్ కలర్లో రబ్బర్ కనపడుతుంది కదండి, ఆ రబ్బర్ని మనం కరెక్ట్గా అయితే సెట్ చేసుకొని బిగించుకోవాలి. మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తాను. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. అలాగే sprinklers పైపులు వాటికి సంబంధించిన ఫిట్టింగ్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్గా దొరుకుతాయండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకి కాల్ చేసి మీకు కావాల్సినవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మేము ట్రాన్స్పోర్ట్లో కూడా పంపిస్తాము. మాది ఆంధ్ర అండి, బాపట్ల జిల్లా వేటపాలెం. చూడండి ఇప్పుడు మీకు రబ్బర్ వాషర్ అయితే ఎలా పెట్టాలో చూపించాను కదండి. అది దానికి సపరేట్గా హోల్ ఉంటుంది, ఆ హోల్లో రబ్బర్ వాషర్ పెట్టుకోవాలి. ఇది రెండు అంగుళాల స్ప్రింక్లర్ పైప్ అండి, డబుల్ క్లాంప్ మోడలు. దీనికి మనం ఆ హోల్కి ఎలా వేసామో దానికైతే కరెక్ట్గా సెట్ అయ్యేలాగా మనం ఈ శాడిల్ అనేది సెట్ చేసుకోవాలి. జాగ్రత్తగా వాషర్ కదలకుండా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం శాడిల్ ఎలా బిగించుకోవాలి, దానికి బోల్ట్లు ఫిట్ చేసుకొని దాని నుంచి మనం sprinklers, మినీ sprinklers ఎలా సెట్ చేసుకోవాలనేది మీకు లైవ్లో క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. మీ సొంతంగా మీరే చేసుకోవచ్చండి, ఇలాగే ఎవరితో పని కూడా ఉండదు. ఇప్పుడు సబ్సిడీలో మీకు సిక్స్టీ త్రీ ఎంఎం పైపులు అలాగే మినీ sprinklers అన్నీ ఇస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. వాటిని ద్వారా ఇలా మనకి మినీ sprinklers ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు మీరు శాడిల్ బిగించడం అయితే చూస్తున్నారు కదండి. నాలుగు పక్కల ఇలా బోల్ట్లు అయితే కరెక్ట్గా టైట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఏమాత్రం లూజ్ ఉన్నా కానీ వాటర్ అయితే ఖచ్చితంగా లీక్ అయిద్దండి. ఆ కింద మనం ఇందాక చూసాం కదా బ్లాక్ కలర్ రబ్బరు, అదైతే కదలకుండా సెట్ చేసుకోవాలి. అలాగే ఈ బోల్ట్లు కూడా ఫుల్ టైట్ వేసుకోవాలండి. అది ఇప్పుడు చూడండి మీకు క్లారిటీగా చూపిస్తాను. ఆ రేంచితో మనం ఫుల్గా టైట్ వేసేసుకున్న తర్వాత మీకు చూడండి ఇప్పుడైతే మనం టైట్ వేస్తున్నాము. అది మనం నాలుగు పక్కల సమానంగా వేయాలండి. ఇటు సైడు అటు సైడు ఒకేలా లెవెల్లో వేసుకోవాలి. ఒక సైడు టైట్ ఒక సైడు లూజ్ ఉన్నా కానీ వాటర్ అయితే కన్ఫామ్గా లీ లీక్ అవుతుంది. అలా లీక్ అవ్వకుండా నాలుగు పక్కల సమానంగా ఉండేలాగైతే మీరు చూసుకోండి. మీకు ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఈ నెంబర్కి కాల్ చేసి ఏమేం కావాలనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఇలా టైట్ చేసుకున్న తర్వాత మీకు ప్రతిదీ నాలుగు బోల్ట్లు అయితే సమానంగా టైట్ చేసుకోండి.
ఇది మేము పచ్చిమిర్చి చేలో అయితే బిగించామండి. ఇది నలభై సెంట్లు పచ్చిమిర్చి ప్లేస్లో ఇది ఆల్రెడీ వేసే ఉంది పచ్చిమిర్చి పంటకి. ఇవి మేము సెట్ చేసాము. దీనికి ఏమేం కావాలనే ఐటమ్స్ కూడా మీకు ఇప్పుడు క్లియర్గా ఈ వీడియోలోనే చూపించడం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ మీకు చాలా బాగా రైతులందరికీ చాలా బాగా ఉపయోగపడతాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. ఆ ద్వారా మీకు ఎలా ఇవి బిగించుకోవాలి, వేరే మనిషితో కూడా పని లేదు, మీరు మీ సొంతంగా మీరే సెట్ చేసుకోవచ్చు వీటిని. ఇలా బిగించిన తర్వాత ఇది థర్టీ టూ ఎంఎం లేటరల్ పైపుకి ఉపయోగించే టీ బెండ్ అండి. ఇది ఇది మూడు పక్కల అయితే ట్రెడ్డింగ్ ఉంటుంది దీనికి. ఇప్పుడు మనం వాల్ ఎక్కిస్తున్నాం దీనికి. వాల్ ఎందుకంటే మనం ఏ లైన్ అయినా ఆఫ్ చేసుకోవాలనుకుంటే ఈ వాల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని వాల్ కంపల్సరిగా ఫిట్ చేసుకోండి. మీకు అవసరం లేనప్పుడు వాల్ ఆపుకొని ఇంకో లైన్ రన్ చేసుకోవచ్చు. దీనికి వాల్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇది thirty two mm one inch wall. ఇది ఇది సబ్సిడీలో ఇచ్చారండి. ఇది ఈ వాల్ కూడా ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తున్నాను మీకు క్లియర్గా. ఈ వాల్ చూడండి, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, కంపెనీ నుంచి వచ్చిన వాల్స్ ఇవి. ఈ వాల్ సెట్ చేసుకొని వీటికి ఫస్ట్ టెఫ్లాన్ టేప్ అయితే మనం ట్రెడ్డింగ్కి వేసుకోవాలి. చూడండి, టెఫ్లాన్ టేప్ వేసాం మేము ఆల్రెడీ. ఈ టెఫ్లాన్ టేప్తో ఈ వాల్కి అయితే ఈ టీ బెండ్కి టెఫ్లాన్ టేప్ చుట్టేసి వాల్ పక్కన రెండు పక్కల ఎక్కించాలి. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ టీ బెండ్కి అయితే రెండు పక్కల వాల్ ఎక్కించాం. అంటే ఇది రెండు లైన్లు ఒకేసారి వెళ్ళటానికి ఇలా రెండు సైడ్ల వాల్ అయితే బిగించడం జరిగింది. దానికి ఇప్పుడు ఆ వాల్కి వచ్చేసి మళ్ళీ మనం ఎంటీఏ అని ఉంటుంది, థర్టీ టూ ఎంఎం ఎంటీఏ. ఆ ఎంటీఏ కూడా మనం ఇలాగే టెఫ్లాన్ టేప్ వేసుకోవాలి. టెఫ్లాన్ టేప్ చుట్టిన తర్వాత ఆ వాల్కి ఎంటీఏని టైట్ చేయాలి. చూడండి, ఇప్పుడు మనం ఆ వాల్కి టైట్ చేస్తున్నాము. ఇలా ఈ ఎంటీఏని ఇలా ఫుల్గా టైట్ చేసేసుకోవాలి. ఇలా టైట్ చేసేసుకోవాలండి. టైట్గా చేసుకున్న తర్వాత మనకి ల్యాడర్ పైప్ని ఎలా ఎక్కించాలనేది నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపిస్తాను, అది కూడా చూడండి. వన్ బై వన్ మీకు ప్రతిదీ అర్థమయ్యేలాగా క్లియర్గా చూపిస్తాను. మీరు అర్థం చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. మీరు మీరు సొంతంగా మీరే చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీనికి ల్యాడర్ పైప్ మనం ఎలా సెట్ చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది కనపడుతుంది కదా, ఇది ladder pipe thirty two mm. ఇది దీని క్యాప్. ఈ క్యాప్ని ఫస్ట్ ఈ ల్యాడర్ పైప్కి అయితే ఎక్కించాలండి. ఇదిగో ఇలా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆ క్యాప్ని ల్యాడర్ పైప్కి ఎక్కించేసేసుకొని దీన్ని మనం దానికి ఎక్కించాలండి. ఆ మన వాల్కి అయితే సెట్ చేసుకోవాలి. చూడండి, ఆ వాల్కి ఎక్కించేసాను. ఎక్కించేసి ఆ క్యాప్ని అయితే టైట్గా బిగించేస్తే ఇంకా అది ఊడదండి. ఎంత ఫోర్స్ వచ్చినా కానీ వాటర్ అయితే అది ఊడిపోదు. అలా సెట్ చేసుకొని ఇప్పుడు మనం దీనికైతే హోల్స్ వేసుకోవాలి. ఈ హోల్స్ ఏంటంటే ఏడు మీటర్లకు వేసుకోవచ్చు, ఎనిమిది మీటర్లకు వేసుకోవచ్చు, తొమ్మిది మీటర్లకు వేసుకోవచ్చు. ఇది కొలత ప్రకారం మీ ఇష్టం అండి. మీకు ఒత్తుగా వాటర్ స్ప్రే చేయాలనుకుంటే ఏడు మీటర్లకు పెట్టుకోవచ్చు, లేదా ఎనిమిది మీటర్లకైనా పెట్టుకోవచ్చు. మేమైతే ఇది పచ్చిమిర్చికి వాటర్ ఎక్కువగా లాగుతుంది కాబట్టి ఏడు మీటర్లకే బిగి బిగించామండి. ఇది ఏడు మీటర్లకే హోల్ వేసాము. ఈ హోల్ వేసి దానికైతే ఫీమేల్ కనెక్టర్ అని ఉంటుందండి, మీకు ఇప్పుడు అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం వేసేది హోల్ పంచ్. అది ఈ పంచ్ ద్వారా మనం హోల్ వేయటానికి చాలా ఈజీగా ఉంటుంది. హోల్ పంచ్ చేసి అది ఫీమేల్ కనెక్టర్ అండి. మీకు ఇప్పుడు కలర్లో కనపడుతుంది చూడండి, అది వచ్చేసి ఫీమేల్ కనెక్టర్ అంటాము. దానికి మినీ స్ప్రింక్లర్ ట్యూబ్ వచ్చిందండి. అది కూడా ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఆ ట్యూబ్ నుంచి వచ్చే మేల్ కనెక్టర్ నుంచి ఈ ఫీమేల్ కనెక్టర్లోకి మనం సెట్ చేయగానే మనకి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా హోల్ వేసేసుకొని ఆ ఫీ ఫీమేల్ కనెక్టర్ అనేది మనం ఆ హోల్లోకి సెట్ చేసుకోవాలండి. అప్పుడు వాటర్ అయితే లీక్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, మీకు ఇప్పుడు అది కూడా చూపిస్తాను క్లారిటీగా. ఇదైతే మిర్చి పచ్చిమిర్చి చేనండి. ఇది మొత్తం ఇది నలభై సెంట్లు. దీనికి మేము మూడు లైన్లు అయితే సెట్ చేయటం జరిగింది. ఈ పచ్చిమిర్చి కాపు కూడా బాగా వచ్చిందండి. ఇది ఆల్రెడీ నెల పదిహేను రోజులు అవుతుందండి ఇది పచ్చిమిర్చి స్టార్ట్ చేసి కూడా. వీళ్ళు అప్పుడే కాయలు కూడా కాసినాయి. అప్పుడు అక్కడక్కడ మీకు అవి కూడా చూపిస్తాను. ఇగో చూడండి ఆ కాయలు కూడా. వీటికైతే వాటర్ బాగా లాగుతుంది. మామూలుగా వీళ్ళు చేత్తో అయితే పెడుతున్నారు పైపుతో, అలా కాదని చెప్పి ఈ మినీ sprinklers అయితే చెక్ చేయించుకుంటున్నారు. చూడండి, ఇప్పుడు మీకు ఈ మినీ స్ప్రింక్లర్ ఎలా ఉంటుంది అనేది మీకు ఫోటోలో కనపడుతుంది కదండి. ఈ మినీ స్ప్రింక్లర్ సేమ్ ఇదేనండి. దీనికి ఒక మూడు అడుగుల ఒక వన్ మీటరు ఐరన్ రాడ్ వచ్చింది, దానికి ట్యూబ్ వచ్చిద్దండి. పైన మినీ స్ప్రింక్లర్ వచ్చింది. ఈ ట్యూబ్ ద్వారా మనం ఆ ఫీమేల్ కనెక్టర్కి అయితే గుచ్చుతాము. చూడండి, మీకు ఇప్పుడు అది కూడా చూపిస్తాను. వీళ్ళ దగ్గర ఆల్రెడీ వాడినవి ఓల్డ్ ఉంటే అవి అవి సెట్ చేయమన్నారు. సో అందుకని ఇవి పాతయండి. ఇవి వీళ్ళు ఆల్రెడీ వేరే చోట సెట్ చేసుకొని అక్కడ ఇప్పుడు వద్దనుకున్నారు. అవి ఇక్కడ ఇక్కడ సెట్ చేయమంటే ఇక్కడ సెట్ చేస్తున్నాము. చూడండి, అలా సెట్ అయిపోద్ది. ఇందాక మనం హోల్ వేసాం కదా, దాంట్లోకి అయితే అలా దాన్ని సెట్ టైట్గా బిగించేసేయాలి. ఇదిగోండి, ఇది మినీ స్ప్రింక్లర్ ఇలా ఉంటుంది. చూడండి, దీనికైతే మనం సెట్ చేయటం జరిగింది. అలాగే ఇంకోటి ఇంకో హోల్ దగ్గర కూడా సేమ్ ఇలాగే మళ్ళీ మీకు అర్థం అవటం కోసం చూపిస్తున్నాను. ఇలా త్రిశూల్ రాడ్ అంటాం దాన్ని. ఆ రాడ్ని అయితే మనం భూమిలోకి గుచ్చేయాలి. ఆ భూమిలోకి గుచ్చేస్తే ఆ రాడ్ అనేది అటు ఇటు ప పడిపోకుండా ఉంటుంది. అది ఇప్పుడు మనం ఆ ఫీమేల్ కనెక్టర్లోకి దీన్ని సెట్ చేసుకుంటామండి.
చూస్తున్నారు కదండి, మీకు ఇప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది అనుకుంటాను. ఇలా వరుసగా ప్రతి హోల్ దగ్గర అలా మినీ sprinklers అయితే సెట్ చేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మోటార్ ఆన్ చేస్తాము. ఆ చివర ఎండ్ క్యాప్లు అయితే పెట్టుకోవాలి. ఎండ్ క్యాప్లు మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు ఏంటంటే ఇవి ఎలా పని వర్క్ అవుతుంది అనేది ఇప్పుడు మీ కళ్ళతో మీరు లైవ్లో చూడండి, ఇవి ఎలా స్ప్రే చేస్తున్నాయో చూడండి. ఇప్పుడు ఆల్రెడీ మోటార్ అయితే ఆన్ చేయటం జరిగిందండి. ఆల్రెడీ స్ప్రే చేయటం కూడా స్టార్ట్ అయింది. ఇవి ఒక పచ్చిమిర్చికే కాదండి, వేరుశనగ పొలాలకి, ఇంకా కూరగాయ మొక్కలకి, పచ్చిమిర్చికి, అన్ని పొలాలకైతే వీటిని ఉపయోగించుకోవచ్చు. చూడండి ఎలా స్ప్రే చేస్తుందో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.